నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై సంవత్సరాలకు పైగా ప్రభుత్వం చే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. Packing free. అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీ కానీ ఇన్సూరెన్స్ లేవు. ఆలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే డిఎన్ వర్మ గారు ఎవరైతే ఉన్నారో ఒక పెద్ద ఆయన అయితే ఒక ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత కువైట్లో ఉన్న చాలామంది ఆ యొక్క ఇంటర్వ్యూ చూసి ఉంటారనమాట. ఆయన ఫోటో మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది. అలాగే ఆయన మాట్లాడిన దాంట్లో ఎంత నిజాలు ఉన్నాయి, ఎంత అబద్ధాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆయన చెప్పిన దాంట్లో మనం చూసుకుంటే వందకు వంద శాతం నిజాలు ఉన్నాయి. కానీ ఆయన చెప్పిన దాంట్లో ఏదైతే ఉందో ఒక రెండు నుంచి ఐదు శాతం వరకు మాత్రమే జరుగుతుందన్నమాట. అంటే ఆయన చెప్పింది వంద శాతం నిజమే. ముఖ్యంగా నేను మాట్లాడదలుచుకుంది ఏంటంటే, ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే, ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో హౌస్ మేట్స్ అంటారు కదా, వాళ్ళనైతే పది సంవత్సరాల పిల్లవాడి దగ్గర నుంచి తొంభై ఏళ్ళ ముసలి వాళ్ళ దగ్గర వరకు వాడుకుంటారు ఇళ్లల్లో పనిచేసే మహిళలని చెప్పేసి. అది చాలా తప్పన్నా. ఎందుకంటే కువైట్ ఇళ్లల్లో పనిచేసే మన భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. తెల్లారుజామున ఎప్పుడో లేస్తే పనుకునే తలకి అర్ధరాత్రి అవుతూ ఉంది. సరిగా నిద్ర లేక, సరైన టయానికి తిండి లేక వాళ్ళు కష్టపడి అయితే ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారు. నాకు తెలిసి కువైట్లో చాలా కష్టమైన పని ఏదైనా ఉందంటే కానీ మొదటి వరుసలో ఇళ్లల్లో పనిచేసే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పని చాలా కష్టంగా ఉంటుంది. అలాగే అయినా తొమ్మిదేళ్ల పిల్లవాని నుంచి పదేళ్ల పిల్లవాడి నుంచి తొంభై ఏళ్ల ముసలి వాళ్ళ వరకు ఇలా హౌస్ మెయిన్ ఇలా వాడుకొని అత్యాచారం చేసేస్తారు. బయటికి చెప్పుకోలేకపోతూ ఉన్నారని మీరు చెప్పినట్లు కొన్ని జరుగుతూ ఉన్నాయి. కానీ అన్ని ఇళ్ళు ఇలానే లేవన్నా. ఎందుకంటే మన ఐదు వేలు ఏదైతే ఉన్నాయో అన్నీ ఒకే విధంగా ఉన్నాయో అలాగే కువైట్లో కూడా మంచి ఉంది, చెడు ఉంది. మన ఇండియాలో కూడా మంచి ఎలా ఉందో చెడు ఎలా ఉందో కువైట్లో కూడా అలాగనే ఉంది. అలాగే ఆయన ఇంకొక విషయం కూడా మాట్లాడడం జరిగింది, విచ్చలవిడి అయిపోయింది కువైట్ అని చెప్పేసి. ఆ విచ్చలవిడి అవ్వడానికి అలాగే మీరు ఆ మాట అనడానికి మొదటి కారణం నేనైతే అనుకునేది ఏంటంటే టిక్ టాక్ వీడియోలు అని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే టిక్ టాక్లో ఇటీవల కాలంలో ఘోరంగా అయితే మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు ఇలా టిక్ టాక్ వీడియోలు చేస్తూ విపరీతంగా తిట్టుకోవడం కానీ అసభ్యకరమైన పదజాలం వాడడం వల్ల కువైట్ దేశం అనేది విచ్చలవిడి దేశం అని చెప్పేసి చాలా మంది కువైట్ విచ్చలవిడి అయిపోయిందని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కానీ కువైట్లో అంత విచ్చలవిడితనం అయితే ఏం లేదన్నా. ఎక్కడికక్కడ పోలీసులు ఉన్నారు, ఎక్కడికక్కడ కోర్టులు ఉన్నాయి, ఎంబసీలు ఉన్నాయి, అన్నీ చూసుకుంటూ ఉన్నాయి. ముఖ్యమైన విషయం ఏంటంటే నేను అన్ని విషయాల గురించి మాట్లాడడం లేదు, ఆయన మాట్లాడిన విషయాలు ఏవైతే ఉన్నాయో అన్నిట్లో నిజముందన్నమాట. కానీ అది కొద్ది వరకు మాత్రమే పరిమితంగా ఉంది, అన్ని ఇళ్లలో ఇలా జరగడం లేదు. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న భారతీయ మహిళలు మనం చూసుకుంటే చాలామంది ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్లకే ఇండియాలో పిల్లలను అలాగే కుటుంబాన్ని వదిలేసి వాళ్ళను పోషించుకునేందుకు కువైట్కు వస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చినాక కష్టాలు పడుతూ ఉన్నారు, తిండి లేకనో సరైన జీతాలు ఇవ్వకను రకరకాలుగా కష్టాలు పడుతూ ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరిని ఇలా చేస్తూ ఉన్నారని అయితే చెప్పలేమన్నా. ఎందుకంటే కానీ అన్ని ఇళ్ళు ఇలా లేవు. కువైట్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు. మీరు ఒక మాట అన్నారు, ప్రతి ఒక్కరూ మీరు కువైట్లో ఉండే ప్రతి ఒక్కరు దొంగలని చెప్పేశారు. ఆ దొంగల మధ్య మీరు ఇరవై ఏడు సంవత్సరాలు అయితే పనిచేశారు, డబ్బు సంపాదించుకున్నారు, పోగొట్టుకున్నారని చెప్పారు. అలాగే మీరు మరి కొన్ని విషయాలు చెప్పారు, అకామా కొడతారు, క్యాన్సిల్ చేస్తారు, మెడికల్ మాఫియా, ఇవన్నీ నిజాలు ఉన్నాయన్న. కానీ ఆడవాళ్ళ గురించి మీరు ఏదైతే మాట్లాడారో కువైట్లో ఉన్న ఆడవాళ్ళంతా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇప్పటికీ ఈ యొక్క టిక్ టాక్ వల్ల మనం చూసుకుంటే కువైట్లో ఆడవాళ్ళు అక్రమ సంబంధాలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉన్నారని చెప్పేసి కువైట్లో భార్య ఉంటే కానీ ఇండియాలో ఉన్న భర్త కుమిలిపోతూ ఉన్నాడనమాట. అలాగే మీరు మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు కువైట్లోని ఇళ్లల్లో ఇలా ఇళ్లల్లో పనిచేసే ఆడవాళ్ళను కువైటీలు ఇలా చేస్తూ ఉన్నారని చెప్పడంతో మహిళలు అయితే చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దయచేసి మీ యొక్క ఇంటర్వ్యూ మొత్తం నేను చూశాను, ఈ యొక్క విషయం తప్పితే మిగతా విషయాలు నాకు దాదాపు కరెక్ట్ అనిపించాయి. అలాగే మీరు మహిళల గురించి మాట్లాడిన దాంట్లో కూడా నిజం ఉంది, కానీ అది కొంతవరకు మాత్రమే పరిమితమై ఉంది. కువైట్ వాళ్ళు ఎలాంటి వాళ్ళని తెలుసుకునేదానికి నేనైతే కొంతమందిని అయితే మాట్లాడేదానికి ప్రయత్నం చేస్తానన్నమాట. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, స్క్రీన్ మీద నా యొక్క వాట్సాప్ నెంబర్ అయితే కనపడుతూ ఉంది. మీరైతే వీడియో రూపంలో కావచ్చు, ఆడియో రూపంలో కావచ్చు, కువైట్ గురించి ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో నిజమా అబద్ధమా అని చెప్పేసి మీ యొక్క అభిప్రాయాలను వీడియో రూపంలో పంపించవచ్చు, ఆడియో రూపంలో పంపించవచ్చు. అవన్నీ నేనైతే వీడియో చేసి మళ్ళీ అయితే పెడతాను. ప్రస్తుతం ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిట్లో నిజముంది, కానీ అది కేవలం కొద్ది వరకే పరిమితమయ్యింది. నేను ముఖ్యంగా నేను చేయవలసింది ఏంటంటే కానీ కువైట్లోని ఆడవాళ్ళ విషయంలో మాట్లాడినాడు కాబట్టి దానికి మాత్రమే నేను వీడియో చేస్తూ ఉన్నాను. కువైట్లోని ఆడవాళ్ళను ప్రతి ఒక్కరిని అత్యాచారం చేస్తారు కువైటీలని చెప్పేసి ప్రతి ఒక్కరిని చేరన్న ఒకటి రెండు సంఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఫిలిప్పీన్ మహిళల విషయంలోనే ఇద్దరు ఇటీవల కాలంలో అయితే ఇలాగే అత్యాచారం చేసి చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇటువంటి సంఘటనలు ప్రతి ఒక్క దేశంలో జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఆ యొక్క కువైటీకి మనం చూసుకుంటే ఇద్దరు దంపతులు కూడా అయితే కువైట్ కోర్టు ఉరిశిక్ష కూడా విధించడం జరిగింది, మరణశిక్ష విధించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో చాలా మంది మనం చూసుకుంటే వాళ్ళ యొక్క స్వేచ్ఛను కానీ ఏమి పట్టించుకోరన్నమాట. పొద్దున లేచిన నుంచి ఆ యొక్క కువైట్ కుటుంబానికి సేవ చేసుకుంటూ వాళ్ళైతే బ్రతుకుతూ ఉంటారు. అలాగే అటువంటి వారిపైన ఇలాంటి నిందలు వేయడం, అలాగే ఆయన చెప్పిన మాట ఒక మాట అయితే ఉందన్నమాట. తొంభై తొమ్మిది శాతం మంది మహిళలు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి పరిస్థితులకు డబ్బు కోసం చాలా మంది సరెండర్ అయిపోతారని చెప్పేసి కూడా ఒక మాట అయితే మాట్లాడడం జరిగింది. అది తప్పన్నా, అందరూ మహిళలు అలా లేరు, ఏదో వంద మందిలో కేవలం పది మంది అలా ఉంటారన్నమాట, ఇంకా ఏదో దిక్కుతోచని స్థితిలో అని చెప్పేసి. అలాగే కువైట్లోని ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో మీ ఇళ్లల్లో పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, ఎన్న చెప్పిందే నిజం అనుకుంటే కువైట్లోని ఇళ్లల్లో మనం చూసుకుంటే దాదాపు మూడు లక్షల మందికి పైగా మహిళలు అయితే పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లో కష్టం ఉంటే కానీ ప్రతిరోజు వందల వేల వీడియోలు అయితే బయటికి వచ్చేవి. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పరిస్థితి దారుణంగా ఉన్న మాట వాస్తవమే కానీ కానీ అది కొద్ది వరకే పరిమితమై ఉంది. కువైట్లో కఫీల్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ కఫీల్ వ్యవస్థ ద్వారానే ఇదంతా జరుగుతూ ఉందన్నమాట. కువైట్లో కఫీల్ వ్యవస్థ అనేది లేకపోతే ఈ సమస్యలు అనేది ఏమీ ఉండవు. కువైట్లో ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఎవరో ఒకరు ఇద్దరు చేసిన తప్పు వల్ల మనం చూసుకుంటే ఆ యొక్క ఆడవాళ్ళందరూ కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే ఆడవాళ్ళందరూ ఇంతే అనడం, వాళ్ళు వ్యభిచారం చేస్తూ ఉన్నారని చెప్పడం చాలా తప్పు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే ఇటీవల జరిగిన సంఘటనలు అందరికీ తెలుసు. ఫిలిప్పీన్ మహిళలు కావచ్చు, భారతీయ మహిళలు కావచ్చు, అత్యాచారం చేసి కొంతమంది కువైటీలు చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. అటువంటి వాటిని పట్టుకొని కువైట్ వాళ్ళంతా ఇలాగే ఉంటారని కూడా చెప్పలేమన్నమాట. కాబట్టి ఆయన మాట్లాడిన వ్యాఖ్యలలో ఆడవాళ్ళ గురించి మాట్లాడింది ఏదైతే ఉందో ఆ ఒక్కటి తప్పితే మిగతా మాటలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కరెక్ట్ అనిపించింది. వాటిలో కూడా కొద్ది వరకే పరిమితం ఉన్నాయన్నమాట. అంటే యాభై శాతం అటు యాభై శాతం ఇటు ఉన్నాయన్నమాట. మరి ఆ ఇంటర్వ్యూ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, వీలైతే ఆయన నెంబర్ నేను కనుక్కొని ఆయనతో మరొక వీడియో చేసేదానికైతే నేను ప్రయత్నిస్తాను. పూర్తి వివరాలు తెలుసుకునేందుకైతే నేను ప్రయత్నిస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.